అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇది ఉయ్యూరు వీరమ్మ తల్లి ఉత్సవాలు జరుగుతున్నాయండి. ఉయ్యూరు వీరమ్మ ఉత్సవాలు. అయితే ఈ ఉత్సవాల్లో భాగంగా ఫిబ్రవరి ఏడవ తారీఖు సిరిబండి ఉత్సవాన్ని జరుపుతారు. ఆ సిరిబండికి వేలాదిగా భక్తులు తరలి వచ్చారండి. అమ్మవారి ఈ ఉత్సవాలు అన్నాళ్ళు కూడా ఎంతో మంది జనసంద్రం లాగా ఉంటుందండి. ఆ విధంగా ఉంటుంది, బాగా జరుగుతాయి. ఈ తల్లి సాక్షాత్తుగా మనకి ఇప్పుడు ఈ కలియుగంలోనే వెలసినటువంటి దేవత అన్నమాట. అయితే ఈ తల్లి యాదవుల ఇంట జన్మించింది. ఆ తల్లి పశ్చిమ గోదావరి జిల్లా పెదకడియం అనే గ్రామంలో జన్మించి ఉయ్యూరికి కోడలుగా వచ్చిందనమాట. కనక చింతయ్య అనే ఆయన్ని వివాహం చేసుకుని ఇక్కడ ఈ ఇంటికి వచ్చి ఎంతో చక్కగా గొప్ప ఇల్లాలుగా, ఆదర్శవంతమైన ఇల్లాలుగా పేరు తెచ్చుకుని తన జీవనాన్ని సుఖంగా సాగిస్తూ ఉండగా ఆ ఊరి కరణం, ఆ ఊరి పెద్ద మనిషి ఆ తల్లి మీద కన్నేస్తే ఆ తల్లి ఎలైనా చేజిక్కించుకోవాలని అనేక ప్రయత్నాలు చేసి విఫలమయ్యి చివరికి ఉయ్యూరు వీరమ్మ తల్లి భర్త అయినటువంటి కనక చింతయ్య ఒకసారి పశువులు కాసుకోవడానికని వేరే అడవుల ప్రాంతాలకు వెళ్తే అక్కడ చేతబడి చేసినటువంటి బలుసు ముళ్ళని దానికి విషం రాసి అతని అది అతను గుచ్చుకునేటట్టుగా చేస్తారన్నమాట. చేస్తే అతను ఆయన చనిపోతారన్నమాట. చనిపోతే ఆ శవాన్ని ఆ కనక చింతయ్య తమ్ముడు తన స్వగ్రామానికి తీసుకొచ్చిన తర్వాత ఆ శవంతో పాటు తాను కూడా సతీసహగమనం చేసుకుందనమాట తల్లి. పెద్దవాళ్ళు అక్కడ వారి కన్నవారు, వాళ్ళ ఇంటి పేరు బొడ్డువారు అనమాట. ఆ బొడ్డువారు కూడా అమ్మ నీకు ఇంకో పెళ్లి చేస్తామనంటే వాళ్ళని వాళ్ళని కూడా ఆ తల్లి శాపమిస్తుంది అనమాట. వాళ్ళు కూడా గుడి వెనక్కే వచ్చి మొక్కులు మొక్కుని వెళ్తారంటండి. గుడి ముందుకు రావడానికి అధికారం లేదంట. ఆవిడ పారుపూడి వారి కోడలన్నమాట. ఇక్కడ ఆ తల్లి ఇంకా యాదరాల సుబ్బుడు అనే అతని కరణాన్ని శపించి అతని వంశ నిర్వంశమైనట్టుగా శపించి ఆ తర్వాత ఆ తల్లి సతీ సగమనం చేసి అక్కడ ఉన్నటువంటి ఆ రోజుల్లో ఉన్న నవాబుకి కళ్ళకొచ్చి తనకి అక్కడ గుడి కట్టించమన్నట్టుగా చెప్తుంది. ఆ తర్వాత ఆ గుడి కట్టించి గుడి కట్టి ఆవిడ సతీ సగమనం చేసేటప్పుడు అగ్ని ప్రవేశం చేసేటప్పుడు ఆ గుండం తవ్వమంటే ఉప్పర కులస్తులు తవ్వలేదంటండి. అప్పుడు మాదిగ కులస్తులు ఆ గుడి తవ్వుతారంట, ఆ యజ్ఞగుండం తవ్వుతారంట. అందుకని వారికి సిరివండి ఉత్సవానికి వారికే వా ఆధిపత్యం వహించేటట్టుగా ఆ తల్లి అనుగ్రహించిందన్నమాట. ఈనాటికి కూడా ఆ మాదిగ కులస్తులు మాత్రమే ఆ సిరిబండి ఉత్సవంలో కూర్చుంటాడనమాట. అతను ఇచ్చేటువంటి ప్రసాదాన్ని చాలా అపురూపంగా స్వీకరిస్తారు. పైన ఎక్కడో చిటారు ఆ స్తంభానికి ఒక సిరిమానని ఒక స్తంభం ఉంటుందండి. పెద్ద మన ధ్వజ స్తంభం లాగా ఉంటుంది. ఆ చివర ఒక వెదురు బుట్ట ఒకటి, పెద్ద బుట్ట మనిషి కూర్చునేటట్టుగా ఏర్పాటు చేస్తారన్నమాట. ఆ ఆ బుట్టలో అతను కూర్చుంటాడు. వీళ్ళు భక్తులందరూ కూడా ఆ పళ్ళు అతని మీదకి విసురుతూ ఉంటారు. అతను మళ్ళా ఆ పళ్ళని, అరటి పళ్ళని అందరికీ ప్రసాదంగా విసిరేస్తూ ఉంటారన్నమాట. ఆ పండు ఎవరికైతే దక్కుతుందో వారు ఎంతో అదృష్టవంతులని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారండి. ఇంకా ఈ జన సందోహం ఎలా ఉందంటే ఎంతో కిక్కిరిసిపోయి ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు కూడా ఆ తల్లి వారి వంశస్థులు మాత్రమే ఆ ఉత్సవాలు అనేవి నిర్వహిస్తూ ఉంటారండి. ఆ విధంగా వారిని అనుగ్రహించిందనమాట. నేటికి కూడా ఈ గుడి అనేది గవర్నమెంట్ వారి దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో లేకుండా వారు అంతట వారే స్వయంగా అమ్మవారి యొక్క ఇంటి పేరిట వారైనటువంటి పారుపూడి వారు మాత్రమే ఈ గుడి సంబరాలు అనేవి నిర్వహిస్తారనమాట. ఒక్కొక్క సంవత్సరం ఒక కొంతమందికి, అందులో ఉన్నటువంటి కొంతమందికి మాత్రమే ఆ నిర్వహించేటువంటి వంతు వస్తుందంట. ఆ విధంగా ఈ సంబరాలు అనేవి అత్యద్భుతంగా ఎంతో చక్కగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తుతో చాలా అద్భుతంగా ఈ సంబరాలు అనేవి నిర్వహిస్తారు. తమ తమ మొక్కులందరూ కూడా ఆ భక్తులు చక్కగా వచ్చి తీర్చుకుంటారు. గండ దీపాలు ఇస్తారు అమ్మవారికి. ప్రతి ఇంటి నుంచి కూడా మొట్టమొదటి రోజు అమ్మవారు బయలుదేరినప్పుడు గండ దీపాలు సమర్పిస్తారు ఆ తల్లికి. ఈ విధంగా ఈ ఉత్సవాలు అనేవి అంగరంగ వైభవంగా కూడా ఆ తల్లికి మరలా పదకొండవ తారీఖు వరకు కూడా అత్యంత అద్భుతంగా జరుగుతాయండి. ఎవరైనా దర్శించుకోవాలి అనుకుంటే చక్కగా దర్శించుకోవచ్చు. చల్లని తల్లి కోరిన వారికి కొంగు బంగారమయ్యి విరాజిల్లుతున్నటువంటి ఉయ్యూరు వీరమ్మ తల్లి తిరణాలు. ఈ గుడి వెనకాల ఉన్నారు కదండి, వీరందరూ కూడా సంతానం కావలసిన వాళ్ళు ఇట్లా గనక గుడి వెనకాల ఇలా తడి బట్టలతో నిద్ర చేస్తారండి. నిద్ర చేస్తే ఆ సంతానం కలుగుతుంది. ఆ తల్లి కల్లోకి వచ్చి అనుగ్రహిస్తుంది, సంతానాన్ని అనుగ్రహిస్తుందని ప్రతీతి అనమాట. ఆ విధంగా ఆ ప్రజల యొక్క నమ్మకము. ఈ విధంగా ఎంతోమంది సంతానాన్ని పొందిన వాళ్ళు, మొక్కులు తీర్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. పాల పొంగళ్ళు పెట్టుకుంటారు, గండ దీపాలు సమర్పిస్తారు, అమ్మవారికి పసుపు కుంకుమ చీరలు అన్నీ కూడా సమర్పిస్తారండి. ఆ విధంగా అమ్మవారి ఉత్సవాలన్నీ అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అందరికీ కూడా ఆ తల్లి, ఆ ఉయ్యూరు వీరమ్మ తల్లి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ, వీలైతే మీరు కూడా ఈ ఉత్సవాలన్నీ తిలకించి తరించండి. చూసేయండి, విద్యుత్ దీపాలు ఈ విధంగా అలంకరించారు. అత్యంత కన్నుల పండుగగా ఉంటుందండి. మీరందరూ కూడా దర్శించి తరించగలరని కోరుకుంటూ జై వీరమ్మ తల్లికి.